ప్రతి ఏటా వర్షాలు సమృద్ధిగా కురవాలని, వరుణుడి కటాక్షం కలగాలని ఏదో ఒక చోట పూజలు చేయడం ఆనవాయితీ. తమ గ్రామంతో పాటు తెలంగాణ రాష్ట్రం మొత్తం సుభిక్షంగా వర్షాలు కురవాలని కోరుకోవడం పెద్ద విశేషం. ఇది ఎక్కడో కాదు, గద్వాల జిల్లాలోని మానవపాడు మండలం జిల్లాపురం గ్రామంలో ఈ వినూత్న ఆచారాన్ని నిర్వహించారు. పెద్ద ఎత్తున కృష్ణానదికి 101 కాదెద్దులతో ఊరేగింపు నిర్వహించి 101 బిందెల్లో కృష్ణా జలాలను తీసుకొచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇకనైనా వానదేవుడా మాపై అలకమానేసి వర్షం కురిపించాలంటూ పంటలు వాడిపోయి ఆకాశం వైపే రైతన్నలు చూస్తున్నారని కరుణించవయ్యా అంటూ పాటలు పాడుకుంటూ కృష్ణానది నుంచి నదీ నీళ్లను తీసుకొచ్చి గ్రామంలోని అన్ని ఆలయాల్లో దేవతామూర్తులకు అభిషేకాలు నిర్వహించారు. తాతల కాలం నాటి ఆచారంగా ప్రతి ఏటా వర్షాలు కురవకపోతే నదీ నీళ్లను తీసుకొచ్చి పూజలు చేయడంతో వర్షం కురుస్తుందని గట్టి నమ్మకం.
బయటికి రా, బయటికి రా, బయటికి రా, నా.
జల్లాపురం గ్రామము మార్మున్గాలు వెళ్ళి కృష్ణానదికి వెళ్ళి మార్మున్గాలు వెళ్ళాము సార్. మా జల్లాపురం గ్రామం కాడీలు ఎద్దులు కట్టుకొని ఆంజనేయ స్వామిని తోలుకొని పోయినాం సార్. అందరం ఆడోళ్ళము మొగోళ్ళు అందరూ పోయినాం సార్. పెద్ద మనుషులు అందరూ పోయి వెళ్ళి వానదేవుడు రావాలని తోలుకొచ్చుకుంటున్నాం సార్. ప్రతి వర్షం సార్, మాకు వర్షం పడాలి. మా ఊర్లోనే వర్షం లేక చాలా తనలాడుతున్నాం సార్.
వర్షం లేక చేనులు ఎండిపోతున్నాయి సార్. కృష్ణానదికి ఎద్దులతో దేవుని ఆంజనేయ స్వామిని తీసుకొని వెళ్ళి స్నానాలు చేసి ఆడపిల్లలు మగపిల్ల మొగళ్ళు అందరూ ఊరు మొత్తం కలిసి రైతు సంఘం తరపున అందరూ గ్రామ ప్రజలు అందరం వెళ్ళాము. ఏదో దేవుని దయ ఉండాలని, అంత వర్షం పడాలని మా ఒక్క గ్రామం కాదు, మా గ్రామంతో పాటు మన తెలంగాణ మొత్తం చేనులు ఎండిపోతున్నాయి. అందుకోసం ఆ దేవుని వేడుకుందామని చెప్పి కృష్ణానది పోయి నీళ్ళు తెచ్చాం సార్.
అంటే మా గ్రామ పెద్దల నుంచి అప్పటి నుండి కూడా ఈ ఆంజనేయ స్వామిని, అంటే జల్లాపురం గుళ్ళో ఉన్న ఆంజనేయ స్వామిని కృష్ణానది దగ్గర తీసుకుపోయి అక్కడ శుద్ధి చేసుకొని అభిషేకం చేసుకొని తీసుకొస్తే వర్షాలు పడతాయని మా పెద్దల ఆనవాయితీ ప్రకారంగా మేము కూడా చేస్తున్నాం ప్రతి సంవత్సరం ఇట్లాగని.
జల్లాపురం గ్రామంలోని అభయాంజనేయ స్వామి వారికి ప్రతి ఏటా నిర్వహించిన విధంగా వరుణి కోసం వర్షం కొరకు పూజలు నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరము 108 కాడిదలతో అలాగే 501 బిందెతో కృష్ణానదికి వెళ్ళి కృష్ణానదిలో అభిషేకాలు పూజాది కార్యక్రమాలు నిర్వహించి గ్రామస్తులంతా కలిసి గ్రామ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. యువకులు అలాగే చిన్న చిన్న పిల్లలు కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమంతో ఆ బిందెలతో తెచ్చిన కృష్ణానది నుంచి తెచ్చిన నీళ్లతో ఊర్లో ఉండే ప్రతి దేవతకి అభిషేకం నిర్వహించి ఒక పెద్ద పండుగగా చేస్తుంది.
ఓం విశ్వకోణికాక్షేత్రే నమః. సర్వభయ విభంజనాయ నమః. సర్వవిఘ్నకర్త్రే నమః. పక్ష విధ్వంసకారకాయ నమః. సర్వ విద్యాహరపరాయ నమః. పరశౌర్య వినాశకాయ నమః. పరమంత్ర నిరాకర్తనే నమః. పరయంత్ర ప్రబోధకాయ నమః. ఓం సర్వగ్రహ వినాశినే నమః. భీమసేన మహాకృతే నమః. సర్వదుఃఖారాయ నమః. సర్వలోకహరిణే నమః. ఓం మనోజవాయ నమః. పారిజాతాత్మూలస్థాయ నమః.
వర్షం గురించి మారంగాలకి పోయినాము. పెట్టినా కానీ వానకి దయ రావాలని కోరుతున్నాం.
జల్లాపురం గ్రామ ప్రజలు అందరూ కలిసికట్టుగా వర్షం కోసం మేము కృష్ణానదికి వెళ్ళి ఇక్కడ నుంచి ఆంజనేయ స్వామి మా పూర్వం పెద్దలు అందరూ ఎప్పటి నుంచో పోయి తీసుకొచ్చి ఇక్కడ మాకు వర్షం కురవాలని చెప్పి ఒక చేసినాము. జల్లాపురం గ్రామ ప్రజలంతా కలిసికట్టుగా.